హాయ్ అండి, అస్సలాము అలైకుం. నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. ఈవేళ నేను మినపప్పు గారెలు వేసానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్కలు అన్నీ వేసి చేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఇలా చేసుకుంటే. దీంట్లోకి మనకి చికెన్ కానీ, చికెన్ ములంకాడ వండుకున్నా, లేదంటే మటన్ ములంకాడ వండుకున్నా, చికెను గోంగూర వండుకున్నా, నేను అలా చాలాసార్లు చేశానండి. ఎలాగేసి మనం చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. లేదంటే కొబ్బరి చట్నీ మనం చేసుకున్నా బాగుంటుంది గారెలోకి. కొబ్బరి చట్నీ పులుకులు కలిపి చేసినా బాగానే ఉంటుంది. టమాటా చట్నీ చేసినా బాగానే ఉంటుంది. నేను అయిలంతే టమాటా సాస్ ఇవాళ చేయలేదండి, గారెలు చేయలేదు నేను. ఇంకో చూసారా, నేను టమాటా సాస్ వేసి ఇవాళ తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంది, బాగుంటుంది ఇలాగ తింటే. బాగుందండి, చాలా సూపర్గా ఉంది. పప్పు మెత్తగా రుబ్బుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గారెలు వీడియో మీకు ఎలాగుందో చూడండి, చూసి లైకులు చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైకులు కొట్టలేదండి, కామెంట్ పెట్టలేదు. నేను చేసిన వీడియో ఎలాగుందో ప్లీజ్ కామెంట్ పెట్టండి, లైకులు చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మంచి వీడియోలు మళ్ళీ పెడతాను. మీరు అందరూ చాలా దూరం తీసుకొచ్చారండి నన్ను. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోలు తీసి మీకు పెడతాను. నేను కొంచెం బిజీలో ఉండి పెట్టలేకపోతున్నానండి. ఓల్డ్ వీడియోలు కూడా పెడతాను నాకు తెలిసిన కాడికి. మీరు చూడండి, చూసి నేర్చుకోండి. కొంతమంది తెలపని వాళ్ళు ఎవరు లేరులేండి, అందరికీ తెలుసు. నాకు తెలిసినవి మీకు చెప్తాను. మా అమ్మ చేసినవి, మా అత్తగారు చేసినవి అన్నీ పాత వీడియోలు అటు అన్నీ చేసి చూపెడతాను మీకు. ఎండు చేపలు, అదే పచ్చి చేపలు పులుసు పెట్టాను, రాగ సంకటి పెట్టాను చూడండి. అది లాంగ్ వీడియోలో పెట్టాను. మీకు ఆ వీడియో కానీ నచ్చితే మీరు అలాగా దానికి కూడా లైకులు కొట్టండి. ఇందులోనే పెట్టాను చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి. నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోకే కలుసుకుంటానండి. మీరు అందరికీ నా వీడియోలు చూసినందుకు అందరికీ చాలా చాలా thanks అండి, ధన్యవాదాలు. మీరు ఇంతవరకు తీసుకొచ్చినందుకు. మళ్ళీ మంచి వీడియో కలుసుకుంటాను. అంతవరకే బాయ్ అండి. గారెలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి.